ఆగండి ఆగండి, వీడియో మాత్రం స్కిప్ చేసి వెళ్ళకండి. నేనైతే కొత్తగా యూట్యూబ్ ఛానల్ని స్టార్ట్ చేశాను. ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అలాగే మీ చేతులతో ఒక చిన్న కామెంట్ చేసి కూడా వెళ్ళండి. ఈ వీడియో వచ్చేసి మార్నింగ్ వ్లాగ్ అండి. రీడింగ్ వీడియో గ్రూప్లో పెట్టాలి కాబట్టి చదివిస్తున్నాను. మార్నింగ్ లేచిన వెంటనే చదివిస్తున్నప్పుడు వాళ్ళ మైండ్కి కూడా ఫ్రెష్గా ఉంటుంది కాబట్టి ఇక్కడైతే నేను పాప కోసం ఫుడ్ ప్రిపేర్ చేసి లంచ్ బాక్స్లో పెట్టేశాను. వీడియో తీసుకుంటూ రైస్ అయితే కొంచెం ఎక్కువే పెట్టేశాను. పాప స్కూల్ నుండి వచ్చాకైతే చెప్పింది. అండ్ స్నాక్స్ కోసం అయితే డేట్స్ పెట్టాను. వర్క్ చేస్తూ వీడియో తీయడం అంటే చాలా కష్టం అండి. ముందుకు వెళ్ళాలి అంటే కష్టపడక తప్పదు. ఇక్కడ బాబు కోసం అయితే yoga bar and all seeds, dry fruits వేసి, మిల్క్ వేసి డైలీ మార్నింగ్ ఇచ్చేస్తాను. ఇప్పుడు నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thank you so much అండి. డైలీ నా వీడియోస్ని ఫాలో అవ్వండి అండ్ కామెంట్ చేయండి. మీ సపోర్ట్ అయితే నాకు ఎప్పటికీ ఉంటుందని నేను కోరుకుంటున్నాను. ప్లీజ్ సపోర్ట్ చేయండి. చేస్తారు కదూ, ఖచ్చితంగా చేస్తారు, నాకు తెలుసు. Thank you so much అండి. Thank you for watching. Bye.